వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం ముదిరాజ్ సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఎన్నుకున్నారు.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనాను.
ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనాను.
నా ముదిరాజ్ జాతి సమగ్ర అభివృద్ధిలో పాల్గొని నిస్వార్థంతో, నిష్పక్షపాతంగా, నీతి నిజాయితీతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి సమక్ష నా తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
నా ముదిరాజ్ జాతి సమగ్ర అభివృద్ధిలో పాల్గొని నిస్వార్థంతో, నిష్పక్షపాతంగా, నీతి నిజాయితీతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి సమక్ష నాతో సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ అను నేను రుద్రవరం ముదిరాజ్ సంక్షేమ సంఘం ఎన్నికైనా పాల్గొని నిస్వార్థంతో, నిష్పక్షపాతంగా, నీతి నిజాయితీతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాము. జై ముదిరాజ్.
పెద్దమ్మ తల్లికి ప్రమాణం చేస్తున్నాను.
సంఘానికి ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన మా కార్యవర్గ సభ్యులకు మరియు అధ్యక్షులు బొమ్మెల్లయ్య గారికి, ఉపాధ్యక్షులు తునికి ప్రవీణ్ గారికి, కార్యవర్గ సభ్యులకు పేరు పేరున నా యొక్క అభినందనలు. మరియు పాత మరియు మాజీ సంఘ అధ్యక్షులను సలహాలు తీసుకొని ఈ ముదిరాజ్ సంక్షేమ సంఘాన్ని ముందుండి అందరి సభ్యుల సలహాలు తీసుకొని ముందుండి నడిపిస్తామని, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
మా రుద్రవరం గ్రామంలో రుద్రవరం ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఈరోజు శ్రీ బొమ్మ ఎల్లయ్య ముదిరాజు గారిని, అదేవిధంగా వారి యొక్క సభ్యులను ముదిరాజు సంఘ సభ్యులమందరము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి సంఘ అభివృద్ధిలో ఈ గ్రామాల్లో ముదిరాజు జాతిని ముందు ముందు ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రుద్రవరం గ్రామాన్ని జిల్లాలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో ముందుంచాలని నా యొక్క అభిమతం. దానికి అనుగుణంగా నా యొక్క సభ్యులందరూ ఏకీభవించి రేపు రాబో ముందులు ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు చేయాలని, ఈ యొక్క ముదిరాజ్ జాతిని చాలా ముందు నడిపేయాలని కోరుతూ ఆకాంక్షిస్తూ వారిని ఈ సందర్భంగా అందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముదిరాజ్ సంఘానికి నా యొక్క నమస్కారంలో. నేను ఈరోజు మా కుల సంక్షేమంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వాళ్ళందరికీ నా యొక్క పాదాభివందన నమస్కారాలు. నేను కులానికి నా సాధ్యమైనంత వరకు కృషి చేస్తా, సేవ చేస్తా. నా తరపున ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల సుత నా అంతు కృషితో చేస్తా. అన్నీ అందరితో కలిసిమెలిసి ఉంటూ నేను అన్నీ చేస్తాను.